మన క్లాసికల్ డైరెక్టర్ Shekar kammula ఇంకా Nagarjuna Dhanush కాంబినేషన్ లో kubera సినిమా బాక్సాఫీస్ దగ్గర ఈ రోజే భారీ అంచనాలతో రిలీజ్ అయింది. తమిళ్ ఇంకా తెలుగు లాంగ్వేజ్ లో రిలీజ్ అయిన ఈ సినిమాకి అన్ని ఏరియాల్లో ప్రీమియర్ షోస్ తో పాటు మార్నింగ్ షోస్ కూడా కంప్లీట్ అయిపోయాయని చెప్పాలి. మన డైరెక్టర్ శేఖర్ కమ్ములకి ఓవర్సీస్ అనేది సేఫ్ జోన్ లాంటిది. ఆయన సినిమాలకి ఓవర్సీస్ నుంచి కామన్ గానే పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది. కానీ ఈసారి యునానిమస్ గా మన టూ స్టేట్స్ లో కూడా ఈ సినిమాకి బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ అయితే వచ్చేసింది. మన Dhanush ఇంకా Nagarjuna Rashmika కాంబినేషన్ లో వచ్చిన kubera సినిమా రివ్యూ విషయానికి వస్తే సినిమా ఫస్ట్ హాఫ్ మొత్తం కూడా పర్ఫెక్ట్ గా సాలిడ్ గా వర్కౌట్ అయింది. ముఖ్యంగా మన Dhanush ఎంట్రీ దగ్గర నుంచి సినిమా మెయిన్ స్టోరీలోకి ఎంటర్ అయ్యాక ఇంటర్వెల్ వరకు కూడా ఎక్కడా తగ్గలేదని చెప్పాలి. మరీ ముఖ్యంగా Dhanush ఇంకా Rashmika కాంబినేషన్ లో ఉన్న సీన్స్ అన్ని కూడా అద్దరిపోయాయని చెప్పాలి. ఫస్ట్ హాఫ్ మొత్తం కూడా సినిమా మెయిన్ ప్లాట్ ఎక్కడా రివీల్ అవ్వకుండా మన డైరెక్టర్ Shekar kammula Dhanush క్యారెక్టర్ తో పర్ఫెక్ట్ గా హ్యాండిల్ చేశారు. సినిమా సెకండ్ హాఫ్ లోకి ఎంటర్ అయ్యాక ప్లాట్ ట్విస్ట్ దగ్గర నుంచి ఎమోషన్ సీన్స్ వరకు కూడా ప్రతి ఒక్కటి పర్ఫెక్ట్ గా వర్కౌట్ అయింది. ఇంకా సెకండ్ హాఫ్ లైట్ గా స్లో అనిపించినా కానీ సాలిడ్ గా నాలుగైదు ఎమోషన్ సీన్స్ పడటంతో ఈ సినిమా సెకండ్ హాఫ్ కూడా అందరికీ నచ్చేసింది. ఇంకా కాస్ట్ అండ్ క్రూ పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే ఫస్ట్ క్రెడిట్ మొత్తం కూడా Dhanush కే వెళ్తుంది. ఈ పాత్రని Dhanush తప్ప ఇంకెవరూ చేయలేరు అనే విధంగా ఆయన పర్ఫార్మెన్స్ తో సినిమాలో ఎరగదీశారని చెప్పాలి. ఇంకా మన కింగ్ Nagarjuna kubera సినిమాకి మరో మెయిన్ ప్లస్ పాయింట్ అయ్యారు. స్క్రీన్ మీద ఆయన ఉన్న సీన్స్ అన్ని కూడా సాలిడ్ గా వర్కౌట్ అయ్యాయి. ఇంకా Rashmika కూడా పుష్ప ఇంకా యానిమల్ సినిమా తర్వాత మరోసారి ప్రేక్షకులకి గుర్తుండిపోయే పాత్రలో కనిపించారు. ఇంకా సినిమాకి మెయిన్ ప్లస్ పాయింట్ ఏదైనా ఉంది అంటే అది దేవిశ్రీ ప్రసాద్ బ్యాక్గ్రౌండ్ స్కోర్. ఇంకా ఈ సినిమాలో ఉన్న పాటలు, సినిమాలో ఉన్న ప్రతి ఒక్క సాంగ్ కూడా సినిమా గ్రాఫ్ ని అమాంతం పెంచేసిందనే చెప్పాలి. ఇంకా ఇంటర్వెల్ సీన్ ఇంకా క్లైమాక్స్ లో వచ్చే బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే అద్దరిపోయింది. నిజంగా చెప్పాలి అంటే మన దేవిశ్రీ ప్రసాద్ కి ఈ సినిమా కంబ్యాక్ అనే చెప్పాలి. ఇంకా ఫైనల్ గా ఈ సినిమా డైరెక్టర్ Shekar kammula ఆయన స్టైల్లో బాక్స్ ఆఫీస్ దగ్గర మరో బ్లాక్ బస్టర్ ని సాధించారు. ఆయన రొటీన్ జోన్రా నుంచి బయటకు వచ్చి డిఫరెంట్ గా ట్రై చేసిన kubera సినిమాని పర్ఫెక్ట్ గా హ్యాండిల్ చేసి బాక్స్ ఆఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ ని సాధించారు. ఇంకా kubera సినిమాపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.